హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. చాలామందికి తెలియదు కదా మూడు వందలు అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి గుడిలోన అని చాలామందికి డౌట్ అనమాట. ఎందుకంటే నాకు ఈ డౌట్ వచ్చింది, నాకు కూడా తెలియదు. నేను కూడా ఒక పండితుకి అడిగి నేను ఈరోజు అయితే పెట్టడం అయితే జరిగింది. అది కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను పెట్టాను. అయితే చాలామందికి డౌట్ ఉంది కదా, నేను ఈ లైన్లో నిల్చాను కదా, చాలామంది నాకు అడిగారు ఎలా పెట్టాలి ఏంటని. అయితే చాలామంది తెలియదు కదా, వీడియోలోనైతే చెప్తాను వినండి. నాకు తెలిసింది నేను చెప్తానండి, అంత పండిత ఏం నేను కాదు, కాకపోతే నాకు తెలిసింది నేను చెప్తాను, మీతో షేర్ చేసుకున్నాను. Okay friends, first of all అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొని కట్ట మట్టి ప్రమికలో పెట్టాలంట. కొంతమంది పిండితో చేసి మైదా కానీ గోధుమ పిండి కానీ చేసుకొని తెచ్చి దాంట్లో పెడుతున్నారు. కాదండి, మట్టి ప్రమిక. ఎందుకు మట్టి ప్రమిక అంటే మన శరీరం కూడా మట్టిలో కలుస్తుంది కాబట్టి అందుకోసమే మట్టి ప్రమికలోనే దీపం పెట్టాలని పంతులు గారు చెప్పారంట. అయితే మట్టి ప్రమిక తీసుకొని మంచిగా కడుక్కొని దాంట్లోన పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతాలు వేసుకొని ఆయిల్ వేసుకొని ఒత్తు పెట్టాలి. మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకున్నాం కదా, అవి ప్రమికలో పెట్టేసి దాన్ని ఫుల్గా నెయ్యి పోసి, నెయ్యితో పెట్టాలి దీపము. ఫుల్గా నెయ్యి పోసి దానిపైన ఒక కర్పూరం బిళ్ళ పెట్టాలి. అప్పుడు దానికి ముట్టించాలి. అయితే తమలపాకు రెండు తీసుకొని కింద పెట్టి దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో అలంకరించి కొంచెం బెల్లం ముక్క తీసుకొని అరటిపండు కానీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టాలి దీపంకి. అప్పుడు దానిపైన తమలపాకు పైన ఈ దీపం పెట్టి వెలిగించాలి. అదే మళ్ళా గుడి ఫస్ట్ పలు కార్తీక్ చేసేవాళ్ళు తులసమ్మ కాడ ఫస్ట్ వెలిగించాలి. నెక్స్ట్ వచ్చేసి గుడిలో వెలిగించాలి. అదే ఏడు వందలు పైన అవుతుంది కదా, అంతే కౌంట్ చేసుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఏడు వందలు కూడా ఏడు వందల పైన ఏదో సంథింగ్ ఉంది. అయితే అది కూడా అలా కూడా పెట్టొచ్చు, ఇలా కూడా పెట్టొచ్చు. ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ పెడతారు. వాళ్ళందరూ అవసరం లేదండి, మనస్ఫూర్తిగా మీరు మొక్కుకొని అక్కడ తులసమ్మ కాడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి ఫస్ట్ పలు. నెక్స్ట్ వచ్చేసి గుడిలో వెలిగించండి. మీకైతే మనస్ఫూర్తి చెప్తున్నాను, ఇలా చేయండి. ఎందుకంటే పంతులు బాబు నాకు అలా చెప్పారు కాబట్టి మీతో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.